అరవై మూడవ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవాన్ని ఏలూరు జిల్లా ఏలూరు పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన జంగారెడ్డిగూడెం ఏఎస్పీ సుష్మిత ఐపీఎస్ అరవై మూడవ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. గృహ రక్షక దళ సభ్యుల పోలీసు ఉద్యోగ నిర్వహణలో పోలీస్ సిబ్బందికి వెనుముకగా ఉంటున్నారని చెప్పారు.
వీక్షించడానికి వెళ్తున్నారు. మీద
ప్రాతినిధ్యం వహిస్తున్నారు. థర్డ్ ప్లాటూన్ కమాండర్ గా సిసి P S C four two seven K Padma గారు అద్భుతమైనటువంటి కవాతు ప్రదర్శన. మళ్ళా గౌరవ అతను H G four five six B Durgaiah, Eluru, please come on to dais.
ఇలా చూడమ్మా.
K Suribabu, Jangareddygudem, please come on to dais. Long jump second place H G six nought two T Ravi, Kaikaluru. ముఖ్య అతిథులు, విశిష్టతలు చేతుల మీదుగా ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది. సర్టిఫికెట్ ని, బహుమతిని ప్రదానోత్సవం చేస్తున్నారు. ప్రదానోత్సవం చేయాల్సిందిగా విశిష్టతలు. అదేవిధంగా మన జిల్లా ఎస్పీ సార్ హోంగార్డుల హెల్త్ విషయంలో కానీ వారికి కావాల్సినటువంటి అన్ని కూడా.
ముఖ్యంగా ఈ పెరేడ్ లో పార్టిసిపేట్ చేస్తున్న హోమ్ గార్డ్స్ అందరికీ కూడా నా నమస్కారాలు, శుభాభివందనాలు. ఈరోజు హోమ్ గార్డ్స్ అనేది పోలీస్ శాఖకి ఎంతో వెన్నుముక మాదిరిగా ఉంది. మీకు అందరికి తెలుసు, స్టేషన్లో కానిస్టేబుల్స్ పోలీస్ ఆఫీసర్స్ తో సమానంగా వారు అన్ని విధులు నిర్వహిస్తున్నారు. బీట్ డ్యూటీస్ అయితే కానీ, స్టేషన్లో కంప్యూటర్ డ్యూటీస్ అయితే కానీ, డ్రైవర్స్ గా, traffic duties, patrolling, highway patrolling, ఇట్లా అన్ని రకాల ఆఫీసులో సహాయకులుగా పనిచేస్తున్నారు, ఆర్డర్లీస్ గా ఉంటారు. పోలీస్ శాఖకి ఒక వెన్నెముక మాదిరిగా ఈ హోమ్ గార్డ్స్ మనకు పనిచేస్తున్నారు. వారు లేకుంటే, హోమ్ గార్డ్స్ లేకుంటే కొద్దిగా మనకు పని కూడా ఇబ్బంది వచ్చే అవకాశం అంత పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ఈ హోమ్ గార్డ్స్ ని ఎప్పటికప్పుడు వాళ్ళ సంక్షేమం దృష్టిలో పెట్టుకోవడం కానీ, వాళ్ళ డిసిప్లిన్ కానీ, ట్రైనింగ్ కానీ ఎప్పటికప్పుడు కూడా పోలీస్ శాఖ నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంది.